హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Ee Tharam Kodalu కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం చేయకుండా మరి కథలోకి వెళ్ళిపోదామా? ఆమె ఎంతో కోపం వచ్చినట్టు కనపడ్డా తుదకు నవ్వుకుంటూ అక్కడున్న మూర్తులు ఎన్ని అని లెక్కించుకుని వెళ్ళి మా రావుగారన్నట్టు 5 నిమిషాల్లో కాకపోయినా 10 నిమిషాలు దాటకుండా ఒకటో రకమైన టీ బిస్కెట్లు అందించింది. ఆడవాళ్లకు విసుగు అనిపించినా కూడా ఇంటికి ఎవరన్నా వచ్చారంటే తప్పదు కదా, వాళ్ళు ఏమన్నా అడిగారంటే ఖచ్చితంగా చేసి పెట్టాల్సిందే. అది ఏ సమయంలో అయినా, మన దేశంలోనే కాదు ఏ దేశంలో అయినా ఆడవాళ్ళ బాధ్యత కదా. అవునంటారా కాదంటారా? చేస్తాం, ఏదొచ్చినా ఎవరొచ్చినా అనుభవించక తప్పదు కదా. ఆ పని ముగించుకొని రావుగారిని సుఖనిద్ర పొమ్మని, ఇటువంటి తెగుళ్ళు తెప్పించుకోవడం ఆరోగ్యకరం కాదని హెచ్చరించి మా దారిన మేము వెళ్ళిపోయాము. దీనిని ఆంగ్లంలో ప్రాక్టికల్ జోక్ అంటారు. కాలేజ్ డేస్లో మనం కూడా ఫ్రెండ్స్ తోటి చాలా సరదాగా ఉండేవాళ్ళం కదా. ఇలాగే మళ్ళీ ఆ రోజులన్నీ గుర్తొచ్చాయి ఒకసారి. తెల్లవారిన తరువాత గోపాలకృష్ణయ్య కనబడితే అతని పని పట్టిద్దామనుకున్నాను. వారం రోజుల దాకా ఆయనెక్కడ పికరే లేకుండా పోయారు. బ్రతికిపోయాడు. చాలా కాలం క్రితం జరిగిన ఒక సంగతి చాలా స్వల్పమైనదే, చెప్పడం మర్చిపోయాను. అందులో విశేషం ఏమీ లేదు, కానీ ఊరకనే తమాషాకి చెబుతున్నాను. నేనిక్కడకు వచ్చిన తర్వాత నా బారసాల నాడు జరిగిన నామకరణ మహోత్సవం కాక ఇక్కడ మళ్ళీ మంచి రోజు కానీ మహోత్సవం కానీ లేకుండా నామకరణం చేసుకోవలసి వచ్చింది. ఇక్కడ ఆచారం ఏమిటంటే మన దేశంలో ప్రతి వాళ్లకు ఉన్నట్టుగానే ఇంటి పేరు వ్యక్తి పేరు కలిసి వెరసి 2 పేర్లుంటాయి. ఎటొచ్చి ఈ దేశంలో వ్యక్తి పేరు మొదలు ఇంటి పేరు చివర ఉంటుంది. మన దేశంలో అనగా మన రాష్ట్రంలో ఇంటి పేరు ముందు వ్యక్తి పేరు చివర ఉంటుంది. పైగా మన ఇంటి పేర్లన్నీ చాలా వరకు ఏనాడో మన పూర్వులు నివసించిన గ్రామాల పేర్లై ఉంటాయి, లేక మన పెద్దలు సంపాదించిన బిరుద నామములైన అయి ఉంటాయి. ఈ పద్ధతి మన దేశంలోనే కూడా మనిషి పేరు ముందు ఇంటి పేరు వెనక ఉండడం కొన్ని ప్రాంతాల్లో అలవాటేనని ఇక్కడున్న ఉత్తరాది విద్యార్థుల వల్ల తెలుసుకున్నాను. మన వాళ్ళలో కొంతమంది కూడా ఇక్కడకు వచ్చిన తర్వాత తమ పేరు ముందు వేసుకుని ఇంటి పేరు వెనక్కు మళ్లించడం చూశాను. నేను అలా చేయవలనని మొదట అనుకోలేదు, కానీ చేయక తప్పింది కాదు. ఏమంటే నా పేరు ఎవరికి చెప్పినా వాళ్లకు మొదటిసారి అర్థం కాకపోవడమే కాక 10 సార్లు చెప్పినా ఉచ్చరించలేక నానా యాతన పడినా కూడా పలకలేకపోయేవారు. కొందరు నన్ను టైమస్ అనేవారు, కొందరు నన్ను టైసామ్ అనేవారు, కొందరు టీసామ్ అనేవారు, మరికొందరు అల్లరికి మిస్టర్ శామ్ టీ అనేవారు.
మా ల్యాండ్ లేడీ వగైరా ఈ మాత్రం కూడా అనలేక ఊరికినే శామ్ అనేవారు. చాలామందికి ఈ సెమ్మె అలవాటయింది. తరువాత టప బట్వాడాలో కూడా నా పేరు టపా జవాననే ఉచ్చరించలేక తెలుసుకోలేక నానాయాతన పడేవారు. అందుకని ఈ ఇబ్బందులన్నీ ఎందుకనుకుని ఈ దేశ ఆచారం ప్రకారం ఇంటి పేరు చివరకు మారిస్తే బాగుంటుందని ఆలోచించి ఆ ప్రకారం చేశాను. కానీ ఆ మార్పు కూడా ఇక్కడ వాళ్లకు వీలు కలిగించలేదు. అయినా ఇది కూడా వాళ్ళు వేమర్ అని కొందరు, మోర్వే అని కొందరు, మోర్ అని నానా రకాలైన అపభ్రంశ రూపాలు కల్పించడం మొదలుపెట్టారు. ఈ కర్ణ కఠోరమైన శబ్దాలు వినలేక బాధపడి కొంచెం ఆలోచించి మళ్ళీ ఒక చిన్న మార్పు చేశాను. ఇంటి పేరు ఇదివరకు ఇంగ్లీష్లో వేమూర్ అని వ్రాసేవాణ్ణి. ఇప్పుడు దానిలో కూడా ఒక చిన్న మార్పు చేస్తే బాగుంటుందని పివి మోర్ అని మార్చుకున్నాను. దానివల్ల మళ్ళీ కొన్ని ఇబ్బందులు వచ్చాయి. కొందరు మార్ మార్ అని, ఈ మార్ ఏమిటండి అని కొందరు అడగడం మొదలెట్టారు. అందుకని ఈసారి మూర్కి వర్ణక్రమం కొంచెం మార్చాను. మోర్ అని ఈసారి అంత సాఫీగా నడుస్తుందనుకున్నాను. కానీ అదేం జరగలేదు. కానీ మోర్ అనేది ఇంగ్లీష్లో మోర్ అవుతుందన్న సంగతి మర్చిపోయాను. అక్కడ నుంచి కొందరు so you are no more, what more అని, mister More we will be sorry when you are no more అని నన్ను ఆట పట్టించారు. దాని తల్లి సిగగొయ్య, ఎటు చూసినా ఇబ్బందే కలుగుతుందే. ఇదంతా మనం మంచి రోజు చూసుకోకుండా, విఘ్నేశ్వర పూజ చెయ్యకుండా నామకరణం చేసుకోవడం వల్ల వచ్చిన ఇబ్బంది అనుకుంటాను. నేను కూడా సేమ్ ఇలాగే అనుకుంటాను. ఏదైనా ఒక పని చాలాసార్లు చేయవలసి వస్తే అరే మనం ఏదో తప్పు చేసాం, ఏదో తప్పు చేసాం, అందువల్లే ఇలా జరిగిందని నేనైతే ఖచ్చితంగా ఇలానే అనుకుంటాను. మీరు కూడా అంతేనా అని ఆలోచిస్తూ ఒక రాత్రంతా గడిపాను. మరునాడు లేచి విశ్వవిద్యాలయానికి వెళ్తూ ఒక పుస్తకం కావలసిన పుస్తక విక్రయశాలకు వెళ్ళి నాకు కావలసిన కవితా సంకలనం కోసం వెతుకుతుంటే థామస్ మోర్ అనే కవిగారి కావ్యం కనపడ్డది. ఆ పుస్తకం చూద్దామని పైకి తీయగానే పుటలు తిప్పకుండానే నామకరణం ఎలా చేసుకుంటే పేచీ లేకుండా ఉంటుందో ఈ పుస్తకం మీద పేరు చూడడంతోనే హఠాత్తుగా స్ఫురించింది. నాకు కావలసిన పుస్తకం తీసుకుని ఒక్క క్షణం కూడా ఆగకుండా తిన్నగా అచ్చు ఆఫీసుకు తీసుకువెళ్ళి పివి మూర్ అని పేరు అచ్చు కార్డు వేయించుకుని వచ్చాను. అది నా మిత్రులకు చూపించాను. వారందరూ ఈ మాటు బాగుంది అని వారి ఆమోదం తెలిపారు. ఇటువంటి మార్పులు ఒక్కొక్కప్పుడు లాభిస్తాయని కూడా కొంతకాలానికి తెలుసుకున్నాను. లాభం మాట ఎలా ఉన్నా ఇప్పుడు అందరూ ఇక్కడ వాళ్ళు, మనవాళ్ళు కూడా ఉచ్చరించగలుగుతున్నారు. ఉత్తరాలు పేచీ లేకుండా సకాలంలో చేరుతున్నాయి. ఈ మధ్యను ఒక చిన్న తమాషా జరిగింది. మరేం లేదు, ఒక కుర్రవాడిని వెర్రివాణ్ణి చేసి ఈ పూట ఏడిపించాం అందరం కలిసి. అయినా ఈ స్వల్ప విషయానికి అబద్ధం ఎందుకు? అదంతా ఏర్పాటు చేసింది, అల్లరి చేసింది నేనేనని చెప్పుకోవడానికి గర్వపడుతూనో సిగ్గుపడుతూనో చెప్పలేకుండా ఉన్నాను. మనకు చేతనైనది అదే కదా. మనకంటే కొంచెం తెలివి తక్కువ వాడు, కొంచెం అందరికీ సరదా. ఆ క్షణంలో ఒకప్పుడు మరొకరు మన్ని ఎలా ఏడ్పించారన్న సంగతి మర్చిపోతూ ఉంటాం. సుమారు ఒక సంవత్సరం అవుతుంది. మన దేశపు నుంచి ఒక కుర్రవాడు, చాలా బుద్ధిమంతుడు, చాలా అమాయకుడును, మా అందరికి మళ్ళీ ఇంట్లో చెప్పకుండా మంచి రోజు చూసో చూడకుండానో ఇక్కడికి తిన్నగా చక్కా వచ్చేశాడు. నేను వచ్చినప్పుడు రాజు నాకు తగిలినట్టుగానే నేను ఆ కుర్రవాడికి ఆపద్బాంధవుడిలాగా దొరికాను. అతనికి నా గది దగ్గరలోనే ఒక గది కూడా కుదిర్చిపెట్టి అతనికి అవసరమైన సహాయం చేస్తుండేవాడిని. పాపం అతనికి నేనంటే ఎంతో గురి గౌరవం ఏర్పడ్డదో చెప్పశక్యం కాదు. అంత ఇదికి కారణమేమీ కనిపించదు. మేము కలుసుకున్న వేళ విశేషం అనుకుని సమాధానం చెప్పుకున్నాం. అతను పాపం నా దగ్గర ఏ దాపరికం అమరిక లేకుండా సమస్తము నాతో చెప్తూ ఉండేవాడు. నాతో అన్న మాటేమిటి, ఎవరితోనైనా చెప్పుకునేవాడు అనుకుంటాను. అతని స్వభావం అది. వాళ్ళు గోదావరి జిల్లా వాళ్ళు, స్వప్న గృహస్థులు, భూస్వాములు. ముగ్గురు అన్నదమ్ముల్లో ఇతను కడసరపు వాడు. ఓ పడమటి గాలికి ఇలా కొట్టుకు వచ్చి ఇక్కడ స్థిరపడి చదువు ప్రారంభించేవాడు. అతనికి నేను చేస్తున్న పనే చేయమని, అనగా ఎంఏ బారిస్టర్ చదవమని సలహా ఇచ్చాను. అందుకు అంగీకరించి విద్యాలయంలో చేరాడు. అప్పటి నుంచి కులాసాగా కాలం గడుస్తుంది. మా మైత్రి ఎక్కువవుతుంది. ఒక రోజున ఇతని పేరుతో ఒక కవరు చుట్టూ పసుపు రాసి అతని చిరునామాతో ఇండియన్ అసోసియేషన్ చిరునామాకు వచ్చింది. నేను ఆ రోజు పెందలాడే అసోసియేషన్కు వెళ్ళేసరికి ఆ ఉత్తరం కనపడ్డది. ఆ ఉత్తరం చూసి ఏదో పెళ్లి శుభలేఖ అయి ఉంటుందని మన ఆచారం తలుచుకుని ఉత్తరం తీసి జేబులో పెట్టుకున్నాను. నా స్నేహితుడు రమణకిద్దామని తరువాతను ఆ మాట మర్చిపోయి నేను కొంతసేపు అక్కడ గ్రంథాలయంలో కాలక్షేపం చేసి ఆ తరువాత విశ్వవిద్యాలయానికి వెళ్ళి అక్కడ క్లాసులు అయిపోగానే ఇంటికి వచ్చేశాను. నా భోజనాధికారములు ముగించుకుని మధ్యాహ్నం తరగతులకు విద్యాలయానికి వెళ్ళి వచ్చాను. ఇంతసేపు ఈ ఉత్తరం సంగతే మర్చిపోయాను. అప్పుడు హఠాత్తుగా ఇది జ్ఞాపకం వచ్చి నాలుక కరుచుకొని తిన్నగా మా స్నేహితుడి గదికి వెళ్ళి బయటకు వెళ్ళడానికి తయారైన రమణను కూర్చోబెట్టి, నీకో శుభవార్త తీసుకువచ్చాను. మీ ఇంట్లో ఎవరికో పెళ్ళట. నీవు ఒక మాట వెళ్ళి ఈ శుభకార్యం జరిపించి వస్తావా ఏమిటి అన్నాను. అతను తెల్లబోయి, అదేమిటండి, పెళ్ళేమిటి? ఇప్పుడు పెళ్లి కావలసిన వారెవ్వరూ లేరుగా మా ఇంట్లో. ఆఖరు వాడిని, నాకు కూడా పెళ్లి అయిపోయిందే అన్నాడు చటుక్కున నోరు జారి. ఏమిటి చెప్పావు కాదు ఇన్నాళ్ల నుంచి? ఆరిపిడుగా అసాధ్యుడివే, అమాయకుడు అనుకుంటున్నాను ఇన్నాళ్ల నుంచి. మీరు రైటేనండి, ఇందులో నేను చేసిందేముంది? మా వాళ్ళు పెళ్లి చేశారు. నేను ఆ సంగతి మర్చిపోయి తిన్నగా ఇక్కడికి చక్కా వచ్చాను. మీరు కనపడ్డారు దేవుళ్ళలాగా. మీతో చెప్పడం మర్చిపోయాను. పొరపాటేనండి, కానీ మరో దురుద్దేశం ఏమీ లేదు అన్నాడు వెర్రిముఖం వేసుకొని. మరైతే ఈ శుభలేఖ ఏమిటన్నాను ఈ ఉత్తరం అందిస్తూ. ఇది ఈవేళ వచ్చింది ఉదయాన్నే. నీకు త్వరగా అందించేద్దామని తీసుకొని ఇప్పటి వరకు ఇవ్వడం మర్చిపోయాను. ఏమీ అనుకోకు అన్నాను. అతను ఆదురతలో ఉత్తరం అందుకుని చింపి చూసి ఉలుకు పలుకు లేకుండా పరధ్యానంగా కూర్చున్నాడు. శుభలేఖ చూసి ఎందుకలా పరధ్యానంగా ఉన్నాడో, ఎందుకు సంతోషంగా లేడో నాకర్థం కాలేదు. ఒక్క క్షణం ఊరుకొని, ఏం రమణ, ఏమిటలా కూర్చున్నావు? ఇంతకు పెళ్ళి ఎవరికి? నువ్వు ఇప్పుడు వెళ్ళక్కర్లేదులే, అంతలా కంగారు పడతావెందుకు అన్నాను. కంగారు కాదండి, పెళ్లి కాదండి, మీకెలా చెప్పాలో తోచడం లేదండి నాకు. మా నాన్న ఈ ఉత్తరం రాశాడని నాకు అందించాడు. నేను ఉత్తరం అందుకుని ఏమిటి విచిత్రం అని ఆశ్చర్యపోతూ గబగబా ఉత్తరం చదివాను. పెళ్లి కాదు, పెటాకులు కాదు, మా రమణ భార్య సౌభాగ్యవతి సత్యవతి రజస్వల అయినదట. నక్షత్రం కొంచెం దోషమొకటి చేత శాంతి చేసుకోవలసి ఉంటుందని ఒక్క వారం రోజులు సెలవు పెట్టి అతన్ని వెంటనే ఇంటికి రమ్మని వాళ్ళ నాన్న రాసిన శుభలేఖ సారాంశం. నాకు విపరీతమైన నవ్వు వచ్చింది. ఇంకనేం, ఇది మరీ బాగుంది. పెళ్లి కంటే ఎక్కువ సంతోషకరమైన వార్త కదా నీకు. ఇది చూడగానే ఆ సంతోషంలో తరువాత కార్యక్రమం ఊహించుకుంటూ ఉన్నావన్నమాట. నీ పరధ్యానానికి కారణం అర్థమైంది. బాగుంది, శుభస్య శీఘ్రం అన్నాను. ప్రయాణానికి ముహూర్తం ఇప్పుడే చూడమన్నావా? మళ్ళీ ఎప్పుడో మాటు మీ నాన్న రమ్మని వ్రాయకుండా ఆ తరువాయి కూడా ఇప్పుడే తీర్చుకొస్తే అందరూ సంతోషిస్తారు, కొంత ఖర్చు కలిసి వస్తుంది అన్న.
అతనెంతో జాలిగా ముఖం పెట్టి, ఏమిటండి గురువుగారు, మీరు కూడా నన్ను ఇలా ఏడిపిస్తే ఎలాగూ? మా నాన్న అసలు ఈ ఉత్తరం రాయడం ఎందుకు? వారం రోజులు సెలవు పెట్టి రావాలిట. ఆ వారం రోజులలోనూ సమస్తము సర్దుబాటు చేసుకుని తిరిగి వెళ్ళిపోవచ్చునట. ఎంత వెర్రివాళ్ళు మనవాళ్ళు. నేను ఇక్కడికి చేరడానికి సుమారు నెల రోజులు పట్టిందన్న సంగతి మర్చిపోయాడు మా నాన్న పాపం అంటూ సర్రున ఉత్తరం చింపేయబోతుంటే నేను ఆపి ఆ ఉత్తరం లాక్కొని, శుభలేఖలెప్పుడూ చింపకూడదోయ్, అలా ఉంచు, లేకపోతే నేను జాగ్రత్త పెడతాలే. నా స్వీయ చరిత్ర భవిష్యత్తులో వ్రాసేటప్పుడు ఈ రికార్డు ఉండద్దా మరి అన్నాను నవ్వుతూ. అతను ఏమీ అనలేక తలవంచు కూర్చున్నాడు సిగ్గుపడుతూ, తనే రజస్వల అయినట్టు. నేను నవ్వుతూ, మళ్ళీ కలుసుకుందాం, నువ్వు ఎక్కడికో బయలుదేరుతుంటే నీ ప్రయాణానికి అడ్డు వచ్చాను. అయితే ఇప్పుడు మన దేశానికి నీ ప్రయాణం లేదన్న మాటే కదూ? అతని కేసి చూడకుండా ముందుకు అడుగులు వేశాను. అతను వెనక నుంచి, అది మీరు నిర్ణయించవలసిన విషయం. మా నాన్న మాట కొట్టివేయగలను గాని మీ ఆజ్ఞ శిరసావహించవలసినదే గదా. టాటా అన్నాను. సరే అయితే నేను ఆలోచించి నా నిర్ణయం త్వరలో తెలియపరుస్తానులే అని చక్కా పోయాను. నేను ఎక్కడికో వెళ్ళవలెననుకున్న ప్రయాణం కనిపెట్టి తిన్నగా బ్రైడ్ హిల్స్కు వెళ్ళి కాసేపు ఒంటరిగా గాల్ఫ్ ఆడుకుని పరధ్యానంగా ఒకచోట కూర్చున్నాను.